యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథంలోని ఐదవ అధ్యాయంలో ఉన్న పద్నాలుగు వచనములు మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసియున్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడయుండువాని కుడిచేత చూచితిని మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయాను ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడునూ కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు ఏడవకుము ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచియుండుట చూచితిని ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులు ఉండెను ఆ కన్నులు భూమి ఎందంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు ఆయన వచ్చి సింహాసనమునందు వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకునెను ఆయన దానిని తీసుకునినప్పుడు ఆ నాలుగు జీవులను వేనెలను ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకునియున్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడరి ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు నీవు వధింపబడిన వాడివై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసేతివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను వారి లెక్క కోట్ల కొలదిగా ఉండను వారు వర్ధింపబడిన గొర్రెపిల్ల ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోనూ ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడయ్యున్న వానికిని గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాకని చెప్పుట వింటిని ఆ నాలుగు జీవులు ఆమెన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసరి ఇంతటితో యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథములోని ఐదవ అధ్యాయంలో ఉన్న పద్నాలుగు వచనములు పూర్తి చేయబడినవి